Hello everyone, welcome back to Sunitha Telugu vlogs. So this is an happy Sunday family outing vlog అండి. సో ఈ ఎవరైనా one day trip from Hyderabad to Edupayala plan చేస్తే తప్పకుండా ఈ వీడియోలో మీకైతే ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది, అక్కడ ఫెసిలిటీస్ ఎట్లా ఉన్నాయి ఏంటి అన్నది. సో ఇదైతే one day trip with family or friends వెళ్ళొచ్చు, ఫుల్ డే ట్రిప్ అనమాట. So nearly from Hyderabad to Edupayala Durgamma temple reach అయ్యే వరకు టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే మనకి టైం పడుతుంది. అండ్ ఈ టెంపుల్ బెస్ట్ విజిటింగ్ డేస్ వచ్చేసి వీక్ డేసే. వీకెండ్స్ మాత్రం చాలా రష్ ఉంటుంది. అండ్ అన్ఫార్చునేట్లీ లైక్ మనకి వీక్ ఆఫ్స్ ఉన్న వాళ్ళకి సండేనే కుదురుతుంది కాబట్టి మేము సండేనే వెళ్ళాము టెంపుల్కి. అండ్ మేము ఎప్పుడు ఏ టెంపుల్కి వెళ్ళినా మార్నింగ్సే రీచ్ అవుతాము. బట్ ఈసారి కొంచెం లేట్ అయింది, అరౌండ్ లెవెన్కి మేము టెంపుల్కి వెళ్ళాము. రష్ అయితే చాలా రష్ ఉంది అండ్ క్రౌడ్ కూడా చాలా ఉంటుంది వీకెండ్ కాబట్టి. బట్ ఇది ఇది బెస్ట్ విజిటింగ్ ప్లేస్ అండి అండ్ వర్త్ విజిటింగ్ కూడా. మంచిగా ఫుల్ డే ట్రిప్ లాగా ఉంటుంది. అండ్ మనం దర్శనం చేసుకున్న తర్వాత అక్కడే మనం కుకింగ్ చేసుకొని తినడానికి కూడా బెస్ట్ ఆప్షన్స్ అయితే ఉంటాయి. అండ్ చూడ్డానికి లొకేషన్స్ కూడా చాలా బాగుంటాయి విత్ ఫుల్ గ్రీనరీ అనమాట. అండ్ మీకు ఇన్ఫర్మేషన్స్ నచ్చితే please subscribe to Sunitha Telugu vlogs channel. And వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు వీడియో నచ్చిందా లేదా, ఒకవేళ నచ్చితే మీరు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి మీకు యూజ్ఫుల్ ఉందా లేదా అనేసి. అండ్ తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో నేనైతే టెంపుల్ లోపల మాత్రం వీడియో తీయలేదు. టెంపుల్ వరకు సరౌండింగ్స్ ఎలా ఉన్నాయి అదంతా నేను వీడియోలో క్లియర్గా చూపించాను. సో ఇక్కడ దర్శనం విషయానికి వచ్చేస్తే మనకి ఫ్రీ దర్శనం ఉంటుంది, అలాగే టికెట్ దర్శనం కూడా ఉంది, fifty rupees ticket. But weekends మాత్రం చాలా రష్ ఉంది ఉంటుంది కాబట్టి మనం టికెట్ దర్శనం తీసుకోవచ్చు. సో రష్ ఒకసారి ఎలా ఉందో మీరు చూసుకోవచ్చు. బట్ వీక్ డేస్లో పోతే మాత్రం మనకి టికెట్ అవసరమే లేదు, ఫ్రీగా ఉంటుంది. డైరెక్ట్గా వెళ్ళి హ్యాపీగా దర్శనం చేసుకొని టెంపుల్లో మనకి కూర్చునే ఛాన్స్ కూడా దొరుకుతుంది అనమాట. అండ్ మోస్ట్ ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇక్కడ కొత్త వెహికల్స్ కానీ బాగా పూజలు చేస్తున్నారు. మేము ఎప్పుడు వెళ్ళినప్పుడల్లా మినిమం ఫోర్ ఫైవ్ వెహికల్స్ అయితే కనిపిస్తాయి. కొత్త వెహికల్స్కి పూజలు చేయించుకోవడానికి మాత్రం ఖచ్చితంగా చాలా దూరం నుంచి కూడా ఈ టెంపుల్కి వస్తారు విజిట్ చేయడానికి. అండ్ మనం ఫ్యామిలీతో డే అంతా గడపాలంటే కూడా చాలా మంచి ఆప్షన్ అన్నమాట. దర్శనం చేసేసుకున్న తర్వాత మనము మన మొక్కులు ఉంటాయి కదా, ఇక్కడ మనము దీపాలు కూడా ముట్టించుకోవచ్చు. చాలా మంది నెయ్యి దీపాలు ముట్టిస్తున్నారు. అలాగే నిమ్మకాయతో పెట్టిన దీపాలు ఉంటాయి కదా, సో అవి కూడా వెలిగించి వాళ్ళ మొక్కులు అన్నవి కోరుకుంటున్నారు అనమాట. ఇవన్నీ ఇట్లా పెద్ద టెంపుల్స్లో చూడడానికి చాలా ప్లజెంట్గా ఉంటాయి. అండ్ మనకు కూడా ఒక పాజిటివిటీని అన్నది క్రియేట్ చేస్తాయి అన్నమాట. అండ్ దేవుడి కోసం తెచ్చిన చీరలు కానీ, గాజులు కానీ, ఇంకా ఇతర ఐటమ్స్ కానీ అన్ మనకిక్కడ పెడుతున్నారు. అండ్ అలాగే చీరలు కూడా దేవుడికి కట్టించినవి ఇక్కడ వేలంపాటలాగా అమ్ముతున్నారు. అండ్ నార్మల్ కాస్ట్ కూడా ఉంది. మనం ఇష్టం ఉంటే అవి కూడా పర్చేస్ చేయొచ్చు. సో ఇంకా బోనాలు చేసుకునే వాళ్ళకు కూడా ఇక్కడ ప్లేసెస్ అయితే ఉన్నాయన్నమాట. రెంట్కి ఇస్తున్నారు ప్లేసెస్ విత్ వండుకోవడానికి కొన్ని సామాన్లతో పాటు. సో బోనాలు చేసుకునే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయి ఆ ప్లేసెస్ అన్నవి చూసుకొని హ్యాపీగా దేవుడికి బోనాలు కూడా సమర్పించవచ్చు. బట్ ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఏంటంటే కోతులు అయితే చాలా ఉన్నాయి. అండ్ మీరు ఈ టెంపుల్కి విజిట్ చేసేటప్పుడు బిస్కెట్స్ కానీ ఇంకేమైనా ఫ్రూట్స్ కానీ తీసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే టెంపుల్కి విజిట్ చేసే దారి మొత్తంలో మనకి కోతులు అయితే చాలా కనిపిస్తాయి. నెంబర్ ఆఫ్ ఉంటాయి. మనం వెహికల్స్ ఆపితే వాటి ఫుడ్ కోసం వస్తాయి అన్నమాట అవి. అండ్ అప్పుడు ఇయ్యకపోతే మనం కూడా చాలా ఫీల్ అవుతాము. అవి డైరెక్ట్ ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేసినట్టే చూస్తాయి. సో ఫుడ్ ఇస్తారేమో అని ఆశతోటి. అండ్ ఇక్కడ నదికి మాత్రం చాలా ఫేమస్. ఎందుకంటే ఏడుపాయలుగా విడిపోయి ఈ నది అన్నది దుర్గామాత టెంపుల్ కాళ్ళ దగ్గర నుంచి ఒక పాయ తాకుతూ వెళ్తుంది. అందుకే ఇక్కడ చాలా ఫేమస్ అయింది ఇది. అండ్ ఏడు పాయలలో నాలుగు పాయలు దుర్గామాత వెనక నుంచి వెళ్తే మూడు పాయలు మాత్రం టెంపుల్ ముందు నుంచి వెళ్తాయన్నమాట. సో చాలా హిస్టరీ ఉంది ఈ టెంపుల్కి. అండ్ మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే యూట్యూబ్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఏడుపాయల దుర్గామాత టెంపుల్ హిస్టరీ చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. బట్ దర్శనం అయిపోయిన తర్వాత మాత్రం ఇక్కడ మనం సాఫ్ట్ డ్రింక్స్ కానీ వాటర్ కానీ బయటికంటే టెన్ టు ఫిఫ్టీన్ రూపీస్ ఎక్కువ అమ్ముతున్నారు. అండ్ ఫొటోస్ తీసుకోవాలన్న ప్రతి ఐటమ్ అయితే కొంచెం కాస్ట్లీగానే ఉంది. సో మీరు ప్లాన్ చేసుకొని రండి వాటర్ అలాంటివన్నీ. అండ్ ఆఫ్టర్నూన్ టైంలో మాత్రం చాలా సన్నీగా ఉంది. So plan early morning it is best.
ఫర్ దర్శనం ఆల్సో. ఇంకా మీరు వండుకొని తినడానికైతే దర్శనం అయిపోయిన తర్వాత మీకు అక్కడే కావాలంటే వండిచ్చే ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. బట్ వాళ్ళు చార్జెస్ అనేవి చేస్తారు. ఆహ్, లేదు అని అనుకుంటే మీరు ఫ్యామిలీతో వస్తే టెంపుల్ దర్శనం అయిపోయిన తర్వాత బయటికొచ్చాక మీకు చాలా స్పాట్స్ కనిపిస్తాయి. ఏదైనా పెద్ద చెట్టున్న స్పాట్ చూసుకొని మీరే వండుకొని హ్యాపీగా తినేసి రిలాక్స్ అయ్యి రావచ్చనమాట. అండ్ మేమైతే ఆహ్, ఇట్లా వెళ్ళిన ప్రతిసారి బయట వండుకొని తినడానికి ప్రిఫర్ చేస్తాము. ఏదో వనభోజనాల ఆహ్, వనభోజనాలకెళ్ళిన ఫీలింగ్ వస్తుందనమాట మాకు. మేమైతే అందరం కలిసి కుకింగ్ చేసుకుంటాము. సో, లేడీస్ అందరూ కటింగ్ చేసిస్తే, మా డ్యాడీ మాత్రం చికెన్, రైస్ వండు వం వండుతారనమాట. అండ్ మా బావ గాని, ఆహ్, మా ఆయన గాని, ఇంకా మా మరిది గాని వాళ్ళకి అయినంత వరకి హెల్ప్ చేస్తారు. అండ్ యాక్టివ్ పార్టిసిపేషన్ చూపిస్తారనమాట. వండుకున్న తర్వాత మంచిగా అందరం కలిసి హ్యాపీగా తినేసి, కొద్దిసేపు రిలాక్స్ అయ్యి మేము మళ్ళీ ఇంటికన్నది వచ్చేస్తాము. చాలా హ్యాపీ ట్రిప్ ఉంటుంది ఫ్యామిలీతో వెళ్తే మాత్రం. లేదు అనంటే మన క్లోజ్ ఫ్రెండ్స్‌తో వెళ్తే ఇలాంటి ట్రిప్స్ అన్నవి బాగా ఎంజాయ్ చేయొచ్చు. I hope మీకు ఈ వీడియో నచ్చిందనుకుంటున్నాను. అండ్ మీరు ఫ్యామిలీ వ్లాగ్స్ చూడాలనుకున్నా, లేదు అనంటే ఆహ్, డైలీ లైఫ్ అప్డేట్స్ చూడాలనుకున్నా తప్పకుండా మన ఛానెల్‌నయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. And until then bye bye. Take care.